Welcome to Masth Fashion Guru అండి. గుర్తుపట్టారా ఈ శారీకి ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారో? బట్ ఇది చాలా మంచి కలెక్షన్ దొరికిందండి, బ్యూటిఫుల్ కలెక్షన్ దొరికింది. ఈ కలెక్షన్స్ చాలా బాగుంటాయండి, సూపర్ గా ఉంటుంది. బట్ లిమిటెడ్ స్టాకే ఉంది, ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే అస్సలు దొరకదు. చాలా ఫేవరెట్ కలెక్షన్స్ అందరికీ కూడా. టిష్యూలో బ్రొకెట్ వస్తుందండి, కళాంజలి టిష్యూ అన్నమాట, విత్ పైతని అండి. చాలా బాగుంటుంది. అండ్ లైట్ వెయిట్ ఆఫ్ పట్టు శారీస్ అండి, సూపర్బ్ షైనింగ్ ఉంటుంది, సూపర్బ్ లైట్ వెయిట్ వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్, బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్ బార్డర్, బ్యాక్ సైడ్ వీవింగ్ ఒకసారి చూడండి. ఇది ఎంత స్మూత్ గా ఎంత సాఫ్ట్ గా ఉంటుందో, ఫోల్డింగ్ చాలా బాగా అయ్యిద్ది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. సో కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ 1600 మాత్రమే అండి, 1600కి ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. సో కావాలి అంటే వెంటనే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇంకొక శారీ, దీని పళ్ళు ఇదండి, దీని బ్లౌజ్ పీస్ ఇది, హ్యాండ్ కి బార్డర్ వస్తుంది, పళ్ళుకి బ్లౌజ్ అనేది అటాచ్ ఇచ్చారు. అండ్ ఈ శారీ డిజైన్ చూడండి ఎంత లైట్ వెయిటెడ్, కోరా కలర్ మేడం, చీకు కోరా కలరు, సాఫ్ట్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో క్వాలిటీ చూసారా, నలుగుతుందేమో చూడండి, క్వాలిటీ చూడండి. ఇదిగోండి నేను ఎంత నలుగుతున్నానో చూడండి. శారీకి ఐరన్ కూడా అవసరం లేదండి, dry wash madam, compulsory dry wash. ఎంత ప్యూరిటీ ఉందో చూడండి శారీ అయితే మాత్రం. అండ్ స్కాలప్ లో ఎలిఫెంట్ డిజైన్ అండి, అద్భుతంగా ఉంది పీస్ అయితే కనుక. 1600 మేడం, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra. Weaving mistakes ఏనండి, చిన్న చిన్నవి వస్తాయి, అడ్జస్ట్ అయ్యి తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ పీస్ అండి, ఇందులోనే కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి ఎంత బాగుంటాయి కలర్స్. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అండి. నిదానంగా వీడియో చూసుకోండి, చాలా బాగుంటుంది వీడియోలో కలెక్షన్, చాలా చాలా బాగుంటాయి వీడియోలో కలెక్షన్. సూపర్బ్ గా ఉందండి ఐటమ్. ఇది చూడండి, 1600 మేడం, 1600కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో మంచి స్కాలప్, మంచి ఫెయిర్ టోన్ ఉన్న వాళ్ళు ఈ శారీ తీసుకోండి, బాగా లుక్ వస్తుంది, చాలా బాగా లుక్ వస్తుంది. నైట్ టైం ఫంక్షన్స్ ఉంటే కట్టండి మీరు, గృహప్రవేశాలు కానీ, శ్రీమంతం ఫంక్షన్స్ కానీ, చక్కగా పెళ్ళిళ్ళు కానీ, నైట్ టైం ఫంక్షన్స్కి శారీస్ చాలా బాగుంటాయి. పగలు కన్నా నైట్ చాలా బాగుంటుందండి. నాకు దీవాళి అప్పుడు ఇది సూపర్బ్గా వెళ్ళింది. లాస్ట్ ఇయర్ దీవాళి అప్పుడు అసలు మామూలు ట్రెండ్ అవ్వాల, ఫుల్ ట్రెండ్ అయింది ఆ శారీ మాత్రం. స్టాక్ లేదు, ఇప్పటికి దొరికింది మళ్ళీ. అంటే పాస్ట్ దగ్గర దగ్గరగా 10 మంత్స్ తర్వాత ఆ స్టాక్ దొరికిందండి. చూడండి next piece madam, heavy rich పళ్ళు, హెవీ రిచ్ బ్రొకెట్ బ్లౌజ్ అండి, హ్యాండ్ కు బార్డర్ వస్తుంది. శారీ డీటెయిలింగ్ చూడండి, భలే ఉంటుందండి. సో మంచి కళాంజలి స్టైల్ అండి, సూపర్ గా వస్తుంది. Kalanjali tissue Paithani brocade saris, super super sari అండి. చూడండి మంచి కలర్ కాంబినేషన్. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది, చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్ గా ఉంటుంది. షైనింగ్, లాంగ్ లాస్టింగ్ చూడండి, ఎంత షైనింగ్ వస్తుంది శారీ అనేది. 1600 మేడం శారీ కాస్ట్. 1600కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీసెస్ అండి, beautiful collection. Next piece madam, next piece ఇది చూడండి. అసలు ఒక్కసారి ఇది లెహంగాలకి భలే ఉంటుందండి. మంచి లెహంగాలు డిజైన్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది చూడండి మేడం, ప్యారెట్ బర్డ్ డిజైన్ ఎంత గార్జియస్ ఉందో కలెక్షన్ చూసారా? మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది మేడం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ కాస్ట్ 1600 అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది చూడండి, అబ్బా పెళ్లి థీమ్, వెడ్డింగ్ థీమ్ అండి. ఇది చూడండి, wedding theme, only wedding theme అండి. ఎంత బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే సూపర్ ఉంది. Just 1600 only madam. So beautiful అంటే బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా గ్రాండ్ ఉంది శారీ మాత్రం, చాలా చాలా గ్రాండ్ ఉంది అండి. 1600 madam sari cost. Blouse running, sari మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుందండి డిజైన్ అయితే కనుక. 1600కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ హెవీ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి బార్డరు. ఒక్కసారి శారీ డిజైన్ చూడండి, బా సూపర్ అండి, అల్టిమేట్ ఉంది శారీ అయితే చూసారా? Next level madam. ఇది డబుల్ ఇక్కత్ టిష్యూలో వస్తుంది ఈ design, double ikat tissue brocade madam. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ, భలే గ్రాండ్ ఉంటుందండి, చాలా రిచ్ వస్తుంది. ఇదిగోండి చూడండి, కనిపిస్తుందా షైనింగ్? అసలు పిచ్చ షైనింగ్ ఉంది మేడం శారీ, చాలా బాగుంటుంది. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలకి ఇవే తీసుకోండి, మంచిగా డ్రాప్ చేసుకోండి, అమ్మవార్లకి డ్రాప్ చేసుకోండి, మీరు డ్రాప్ చేసుకోండి. వీవీ మిస్టేక్స్ మాక్సిమం లేకుండానే ట్రై పంపిస్తాము. ఒకవేళ ఏదన్నా కొద్దిగా అరకొర డ్యామేజ్ ఉన్నా ఇన్ఫార్మ్ చేస్తున్నాము, ఓకేనా? మీరు ఇంకొకటి ఏదన్నా తీసుకుందరు కానీ అట్లా మాక్సిమం చెకింగ్స్ ఇచ్చే పంపిస్తాను వీటి వరకు, ఎందుకంటే సూపర్ సరుకు అండి, చాలా బాగుంది ఐటమ్. నెక్స్ట్ చూసారా, కోరాలో డార్క్ కలర్ అండి. బార్డర్ చూడండి, ఎలివేట్ డిజైన్ అండి, ఎంబోజింగ్ డిజైన్. ఎంత గ్రాండ్ రిచ్ లుక్ ఉందో శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ 1600, 1600కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, wow, tissue brocade madam. Sari అంతా కూడా టోటల్ గా మీనా ఫ్లవర్స్ వస్తాయి మేడం. చాలా బాగుంది శారీ అయితే కనుక, బ్యూటిఫుల్ శారీ మేడం. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది మేడం. బ్లౌజ్ రన్నింగ్, పళ్ళు పార్ట్ ఇది ఎంత రిచ్ వచ్చిందో చూడండి, చాలా రిచ్ ఉంది. హైట్ పన్నా లెంత్ కూడా బాగా వస్తుంది. 5 5 5 5 5 6 కన్ఫామ్ వస్తుంది శారీ చూడండి. కొంచెం అంచులు ఏమైనా పోతే కుట్టించుకోండి మేడం, అంచులు ఏమన్నా పోతే కుట్టించుకోండి, ఓకేనా? అంచుల వరకు జిగ్జాగ్ పడితే చేయించుకోండి. చాలా బాగుంది చూడండి శారీ చూసారా, ప్యూర్ టిష్యూ బ్రొకెడ్ అండి. 1600 madam sari cost.
నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ పీస్ ఇది చూడండి, అసలు కలర్ చూసారా? వావ్, చాలా బాగుందండి colour. Red wine madam colour, red wine mix అయిపోయింది. అసలు ఈ కలర్ చూడండి భలే ఉందండి. Kalanjali saris madam, Kalanjali tissue brocade Paithani saris అండి. సూపర్ డిజైన్స్, అసలు డిజైన్స్ అయితే పైన బార్డర్ కానీ డిజైన్ కింద బార్డర్ భలే హైలైట్ ఉంది మేడం ఈ శారీ. పర్పుల్ బ్లౌజ్ ఒకటి ఉంటేనా అండి సూపర్ స్టాక్. సో కావాలి నచ్చింది అంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. 1600 శారీ కాస్ట్, 1600 మాత్రమేనండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, సేమ్ శారీలో కలర్స్ అండి. 1600 అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి, అసలు సూపర్ ఐటమ్ మేడం, డెఫినెట్లీ తీసుకోండి. ఐటమ్ అయితే మిస్ అవ్వద్దు. శ్రావణ మాసంలో ఈ కలెక్షన్ దొరకద్దు. పట్టు దొరకచ్చు, డిఫరెంట్ పట్టు దొరకచ్చు, దొరుకుతాయి కూడా, నేను కాదన్ను. ఈ ఐటమ్ దొరకదు పర్టికులర్గా. ఆ బార్డర్ చూడండి, ప్యూర్ పట్టు బార్డర్ అది. ఈ సారీ వచ్చేటప్పటికి ప్యూర్ టిష్యూ బ్రొకెట్ వస్తుంది. సో కళాంజలి ఐటమ్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ గురించి చెప్తున్నాను. సో బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్ కూడా సేమ్ కాంబినేషన్ తో మనకి బార్డర్ మిస్. ఇదిగోండి పింక్ బార్డర్ చూపించిన బార్డర్ ఇలా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఇట్లా వస్తుంది. అమ్మాయి వాణి శారీ మడత పెట్టేటప్పుడు బ్లౌజ్ కొట్టేసేయండి, దీన్ని మొత్తం ఇలా వస్తుంది. 1600 శారీ కాస్ట్, 1600 మేడం. కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ చేయండి. ఇక నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, ఈ ఐటమ్ చూడండి. దీని పళ్ళు అండి, బ్లౌజ్ ఫుల్ బ్రొకెడ్ వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇలా ఎంత గ్రాండ్ ఉందో ఈ శారీ, చాలా బాగుంటుంది మేడం ఈ శారీ. బాగా ఫెయిర్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోండి. చూడండి నైట్ టైం చాలా షైనింగ్ వస్తుంది అండ్ చాలా డెప్త్ వస్తుంది ఐటమ్ కూడా. ఎక్సలెంట్ పీస్ అండి, ఎక్సలెంట్ పీస్. ఐటమ్ సూపర్బ్ ఉంటుందండి, ఐటమ్ సూపర్బ్ ఉంటుంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ శారీ ఇది చూడండి. ఇందాక మీకు కలర్స్ చూపించాను కదా, సేమ్ శారీలో కలర్స్ అండి. రామా కలర్, ప్యూర్ ఐటమ్ అండి. Dry wash madam, compulsory dry wash. అసలు లైట్ వెయిట్, మీకు ఫోల్డింగ్ అవుతుంది. ఒక శారీ నేను మీకు కట్టి లాస్ట్గా డ్రాప్ చేసి కూడా చూపిస్తాను. ఫ్రిల్స్ పోస్తే ఎలా ఉంటుంది, ఎలా లుక్ వస్తుంది, మీకు అసలు ఎత్తుకొని ఉండదు, ఓకేనా? స్ట్రిక్ ఉండదు, స్టిక్కీగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టిక్కీ ఉండదు. ఫాలింగ్ చూడండి, 2 ఫోల్డింగ్ మీద ఫాలింగ్ అవుతుంది. ఓన్లీ 1600 మేడం శారీ కాస్ట్. 1600కి బ్యూటిఫుల్ గార్జియస్ పీస్ అవైలబుల్గా ఉంది. అనదర్ శారీ అండి, ఇది కూడా 1600. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది కాంబినేషన్స్. బ్లౌజ్ మేడం ఇది ఫుల్ బ్రొకెడ్ బ్లౌజ్ అండ్ శారీ మొత్తం కూడా ఇది చూడండి. మీకు ఏ పీస్ నచ్చితే అదే పిక్ చేసుకోండి. ఒకటే పీస్ ఉంది మేడం ఐటమ్, ఏదైనా సరే సింగిల్ పీసే. కొంచెం చబ్బీ ఉండి ఆల్ ఓవర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. హైట్ అండ్ పర్సనాలిటీని బట్టి డిజైన్ తీసుకోండి, ఓకేనా? కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఇట్లాంటి ఫ్లవర్ డిజైన్స్ తీసుకోండి. కొంచెం చబ్బీ ఉండే వాళ్ళు ఆల్ ఓవర్స్ తీసుకోండి, వాళ్ళకి సెట్ అవుతుంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, నెక్స్ట్ వేరియేషన్ అండి. కొంచెం అర్థం కాకపోతే క్లారిటీగా ఫొటోస్ పెట్టించుకోండి. ఇది ఆల్రెడీ పెట్టినట్టున్నాగా, డబల్ పీస్ పెట్టాంగా ఇందాక వేసాంగా, సేమ్ పీస్ డబల్. 1600, 1600 మేడం. నెక్స్ట్ ఇది చూడండి, డబల్ ఇక్కత్ అండి. డబల్ ఇక్కత్ డిజైన్ ఎంబోజ్ లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది పీస్ అయితే కనుక. దగ్గరగా మొత్తం టోటల్ గా వీవింగ్స్ అవి చూసుకోండి. మిస్టేక్స్ అయితే మాక్సిమం లేకుండానే పంపిస్తామండి. చిన్నది ఏదన్నా మైన్యూట్ ఇంకా, ఓకేనా? ఐటమ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ బాగుంది, ఐటమ్ని బట్టి కొనుక్కోండి మీరు కూడా. ఇక్కడ టిష్యూ చూడండి, బ్యాక్ సైడ్ వీవింగ్ ఎంత బాగుంది ఈ శారీ అంటే కనుక అంత బాగుందండి. ఎంత బాగుంది అంటే కనుక అంత బాగుంది. శారీ కాస్ట్ 1600. వావ్, ఈ శారీ చూడండి మేడం, సూపర్ అసలు. అసలు ఆ బార్డర్ కానీ, ఆ ఫినిషింగ్ కానీ, లైట్ వెయిట్ కానీ, ఆ బ్రొకెడ్ కానీ. మీ దగ్గర పింక్ బ్లౌజులు, రెడ్ బ్లౌజులు చాలా ఉండుంటాయి, చాలా ఉండుంటాయి అండి. చక్కగా వేసేసుకోండి, చాలా మంచి ఐటమ్. ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి శారీ, కనిపించిందా? అసలు ఎంత బాగుందో చూడండి శారీ, చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి శారీ మాత్రం. మంచి షైనింగ్ అసలు, లైట్ వెయిట్ షైనింగ్ చూడండి, ఓకేనా? ఫాస్ట్ ఓన్లీ 1600 అండి, 1600 ఇక్కడ దాకా, ఓకేనా? ఇక్కడ నుంచి మీకు 1800 పడుతుంది మేడం, 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కసారి చూడండి ఈ ఐటమ్ చూడండి, 1800 పడుతుంది మేడం శారీ కాస్ట్. చాలా చాలా హెవీ వస్తుంది డిజైన్, ఫుల్ హెవీ వస్తుంది మేడం డిజైన్ అయితే, ఫుల్ హెవీ. చూడండి శారీ చూడండి. సో మంచి కళాంజలి ఐటమ్ అండి, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది ఐటమ్. చూసారా డిజైన్ కానీ శారీ కానీ కలర్ అండ్ కాంబినేషన్. దీనికి పైతని బ్లౌజ్ ఒకే ఒక్క పీసు, బ్యాక్ అండ్ ఇలా వస్తుంది మీకు. లైట్ వెయిట్ అండి శారీ అయితే కనుక. ఓన్లీ జస్ట్ శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 1800 పడుతుంది మేడం. కావాలి అనుకుంటే వెంటనే బుకింగ్ అయితే వచ్చేసేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బా జస్ట్ నీకు రెండు తీసి పక్కన పెట్టా. మంచి కలర్ పర్పుల్ ఒకటి తీసాను, ఇలాంటిది ఒకటి బ్రొకెడ్ ఒకటి తీసాను. కుట్టించాలి, మంచిగా వర్కులు చేయించాలి. అది కూడా 1600 అది 1600లో అదే డబల్ పీస్ అమ్మాయి, 1600 కొట్టుకుంటాను. డిజైన్ కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉందో శారీ అయితే కనుక. ఓవరాల్గా ఇలా మనకి హెవీ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది కూడా. ఓకేనా? సో మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసేసుకోండి. 1800 పడుతుంది మేడం శారీ కాస్ట్. ఒక్క పీస్ దొరికిందండి, చాలా బ్యూటిఫుల్ పీసు. జస్ట్ 1800కి వచ్చేస్తుంది. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఇవి 3,500 కూడా అమ్మాను నేను. ఫస్ట్ స్టార్టింగ్ 3,500కి ఇచ్చాడు. మాకెంత పడింది? 3000 పడింది ఈ ఐటమ్. వాళ్ళే ఇప్పుడు లాట్లో ఇస్తే తీసుకున్నా, అప్పుడు నేను 3,500 సేల్ చేశా.
దాటుకుని వెళ్ళకపోతే నన్ను వెళ్ళమని
చాలా బ్యూటిఫుల్ పీసు. తర్వాత 18కి ఇస్తున్నాము. కావాలి అనుకుంటే తీసేసుకోండి, అస్సలు ఉండదు, ఒక్క పీస్ కూడా మిగలదండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగా వస్తుందో శారీ అయితే కనుక.
వెంకటగిరి మేడం అది 5800.
ఇది చూడండి అసలు శారీ మాత్రం కెవ్వు కేక్ ఉంది మేడం.
వెంకటగిరి.
అసలు ఈ డిజైన్ మాత్రం బాగా వచ్చింది, చాలా rich and border highlight, sari highlight, design కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుందండి.
ఎందుకు పర్పుల్లో 4500 పడుతుంది madam.
బ్యూటిఫుల్ పీస్, వర్క్ బాగా వచ్చింది, హెవీ వర్క్ వచ్చింది. First of all sari design చూసారు అసలు ఎంత బాగుందో. 1800కి వస్తుంది మేడం. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది కూడా చూడండి, ఇది కూడా 1800. లాస్ట్ టైం అయితే వేల మెసేజ్లు వచ్చినాయి ఈ పర్టికులర్గా ఈ డిజైన్స్ కోసం. చూడండి ఎంత ఫాలింగ్ ఉందో, ఎంత లైట్ వెయిటెడ్ ఉందో శారీ మొత్తం కూడా బాగా వచ్చిందండి డిజైన్.
అవే ఇందాక తీసుకోమని.
1800 పడుతుంది. బ్లౌజ్ మిస్టేక్స్ అయితే మ్యాక్సిమం లేవండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించిన దాంట్లో ఎక్కడా కూడా మిస్టేక్స్ తగలలేదు.
రెండు కలర్స్
మంచి ఐటమ్, ఫాస్ట్గా బుకింగ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ మేడం పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ డిజైన్ చూడండి అసలు ఎంత హెవీ వచ్చిందో డిజైన్ చూడండి.
కవర్లు అయ్యా
గ్రాండ్ మేడం, ఒక 200 వేరియేషన్ వచ్చినా దానికి తగ్గ గ్రాండే ఉంది. అన్ని శారీస్ బాగున్నాయి, ఇది బాగాలేదు అనడానికి లేదు.
వాళ్ళు ఏం కవర్లు మీరు మేడం 38 పడిద్ది అది.
ప్రతి శారీ కూడా ఎవ్రీథింగ్ శారీ అంతా కూడా బాగా వచ్చింది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పళ్ళు and blouse. Beautiful madam sari అయితే 1800 పడుతుంది మేడం కాస్ట్.
బాగుంది మేడం. ఇవి
1800. బార్డర్ పర్పుల్ వస్తుంది చూడండి బ్లౌజ్.
వెంకటగిరిలో కలర్స్ జామదాని 1200, 1600 1500, 1200 ఆ రేంజ్.
ఓకేనా? 1800 కాస్ట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఇది చూడండి హెవీ, ఇంకా హెవీ అండి, too heavy madam.
అవే madam colours.
Purple sari కనిపిస్తుందా? దగ్గరగా చూపించు.
ఇవి వేరు బార్డర్స్, అవి వేరు.
పీకాక్ ఎంబోజ్ అంత బాగా రిచ్ లుక్ వచ్చిందండి శారీ, అందుకే అంత గ్రాండ్ ఉంది శారీ.
అదొక కలర్
శారీని మాత్రం కంపల్సరీ ఐరన్ చేయించండి అండి, బ్రైడల్కి బాగుంటుంది ఇది. Blouse madam full brocade. So Kalanjali పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా, చాలా హైలైట్ కలెక్షన్స్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, parrot bird design, highlight of the sari అండి, హైలైట్ ఆఫ్ the sari.
2800.
అసలు ఈ శారీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ మామూలు లేదు, చాలా బాగా వచ్చింది.
మేడం అక్కడ కింద
బ్యూటిఫుల్ పీస్ అండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం అయితే బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా పెద్దది. బ్లౌజ్ పీస్ ఇది. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చింది. కంప్లీట్ శారీ అండి, కంప్లీట్ శారీ. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఓన్లీ జస్ట్ శారీ కాస్ట్ 1800కి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నేను బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను ఇక్కడ వీడియో చేస్తుంటే అక్కడ కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు ఈ శారీ తీసుకోవడం కోసం. Bye bye.